హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మొక్కలన్నీ మార్పిస్తున్నానండి. ఇంతకుముందు వేసిన మొక్కలు ఏర్లు ఎక్కువైపోయి రోజు తడారిపోతున్నాయి, రోజు వాటర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇంక నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఆ మొక్కలన్నీ కూడా ఇలా లోపల నుంచి తీసి తీపిచ్చి బయటికి ఇలా చూడండి, ఇక్కడ ఇలా తీయించేసి ఆ గట్టిగా ఉన్న మెట్టంతా తీయించేసి ఆ సన్నగా వేర్లు ఉన్న వేర్లు మొత్తం కూడా ఇదిగోండి ఇలా కట్ చేపిచ్చేస్తానన్నమాట.
దాన్ని కట్ చేయాలి.
ఇంతకుముందు కూడా చాలా మొక్కలు అలానే చేశానండి, ఇప్పుడు కూడా కొన్ని మొక్కలు ఇలానే చేస్తున్నాను. ఇలా కట్ చేసేటప్పుడు లోపల ఉండే పెద్ద ఏరు ఒకటి ఉంటుందండి, కోపటేరు అంటారు, అది తెగకుండా ఉంటే సరిపోతుంది. ఈ సన్న ఏర్లు మొత్తం కట్ చేసేసుకొని ఆ పైన మట్టి కూడా కొంత తీసేసుకొని మళ్ళీ మనం అందులోకి దిం మట్టి పోసుకొని పెట్టుకోవటమేనండి. మళ్ళీ సంవత్సరం పాటు మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. చక్కగా రెండు రోజులకు మూడు రోజులకు నీళ్ళు ఇచ్చుకోవచ్చు. అవి కూడా చక్కగా పెరుగుతాయి, క్రాప్ కూడా వస్తాయన్నమాట.
మధ్యలో పెద్ద
ఇక్కడ చూడండి, వాళ్ళు జాగ్రత్తగా తీస్తున్నారు ఆ ఏరు తెగకుండా. వీళ్ళు మాకు పొలాల్లో పనిచేసే పిల్లలండి, వాళ్ళకి తెలుసు ఎలా మార్పిడి చేయాలనేది వాళ్ళకి తెలుసు అనమాట, వాళ్ళే చేస్తున్నారు. ఇది జామ చెట్టు అండి. నేను ఏం చేస్తున్నానంటే ఈ చెట్లన్నీ కింద కొమ్మలన్నీ తీసేసి స్ట్రైట్గా పైకి పోనిస్తున్నానండి. పైకి వెళ్ళిన తర్వాత ఇక అక్కడ నుంచి కొమ్మలు రాణిస్తానమాట.
ఆ చెట్టుని అటు కట్టేసి.
కింద నుంచే కొమ్మలు వస్తే విలంబరంగా అయిపోయి గాలి తగలదు వాటికి. ఇప్పుడు పైకి వెళ్ళిన తర్వాత ఇక మనకు కావలసిన హైట్లో మనం చివరి కట్ చేస్తే చాలండి, గుమ్మటం లాగా వస్తాయి అవి.
ఉమ్. ఆ.
ఇది కమలా చెట్టు అండి, దీన్ని కూడా అలాగే మార్పిస్తున్నాను. ఇంకా అలాగే మట్టి తీసి వాటికి బజ్జాలకు మళ్ళీ రాళ్ళు పెడుతున్నారు, చక్కగా మళ్ళీ మట్టి పోస్తున్నారు, మళ్ళీ పెడుతున్నారండి మొక్కలు. ఏ ప్లేస్లో అవి మళ్ళీ తీసుకెళ్ళి పెడతారనమాట. అసలు నేను ఇవాళ నీళ్ళు పోసిపోయాను అనుకోండి, మళ్ళీ రేపు సాయంత్రం మళ్ళీ మధ్యాహ్నం వెళ్ళే లోపు మళ్ళీ వడబడుతున్నాయండి. అంత తేమ తేమ లేకుండా అంత ఏర్లు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అందుకని ఇంక ఇలా కట్ చేపిస్తున్నాను.
ఉమ్, చాలు.
ఇంతకుముందు నేను కొన్ని మొక్కలు నేను ఇలా చేయటం వలన ఎలాంటి ఇబ్బంది పడలేదు, చక్కగా పెరుగుతున్నాయి అవి. అందుకని మళ్ళీ వీటిని కూడా ఇక వాటిని చూసి వీటిని ఇలా చేస్తున్నాను అనమాట. ఇది కమలా చెట్టు అండి. అప్పుడు నేను కడియం నర్సరీలో తెప్పించానని మీకు యూట్యూబ్లో పెట్టాను, అవే మొక్క అది. ఇది స్టార్ ఫ్రూట్ అండి, ఇది కూడా అదే కడియం నర్సరీ నుంచి తెప్పించిందే ఆన్లైన్లో. దీనికి కూడా కొమ్మలు తీసానండి. అసలు అన్నీ కింద నుంచి గుమ్మ గుమ్మగా ఉన్నాయి, బాగా కమ్మేసి ఉన్నాయి అన్నమాట, గుమ్మటంలాగా. అందుకని అవన్నీ కట్ చేపించి పైన వరకు ఉంచాను. ఇంక ఇప్పుడు పైన రానిస్తాను కొమ్మలు.
ఇది వచ్చేసి ములగ చెట్టు అండి. దీనికి కూడా ఏర్లు బాగా వచ్చేసాయి. ఇంక ఇప్పుడు మళ్ళీ సంవత్సరం దాకా మనకి మార్చాల్సిన పని లేదు.